Tirupati జిల్లా పోలీస్ స్టేషన్ ఎదుట పులవర్తి నాని సతీమణి పులవర్తి సుధారెడ్డి నిరసనకు దిగారు. ముందస్తు జాగ్రత్తలో భాగంగా టీడీపీ నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దాడి చేసిన వారిని పట్టుకోకుండా మా నేతలను అరెస్ట్ చేయడం ఏంటని సుధారెడ్డి ప్రశ్నిస్తున్నారు. ఎస్ఐ సిఐలు నాలుగవ తేదీ వరకు ఆగమంటున్నారని ఆమె మండిపడ్డారు. ఎస్పీ ఆదేశాలు పాటిస్తున్నామని సిఐ ఎస్ఐలు చెప్పడం దుర్మార్గమని ఆమె మండిపడ్డారు.
అశోక్ రాజు ఏం లేదు, మమ్మల్ని తెచ్చుకురావడానికి లేదు. తీసుకోండి. ఎవరో పని చేసే వాళ్ళు, కూలీలు పోయే వాళ్ళు కాదు. అశోక్ రాజు, శ్రీశంకర్ రాజు, వాడు సుధా యాదవ్, అశోక్ రెడ్డి తీసుకోరండి. మా వాళ్ళని తెల్లారితో తెస్తారు. తెచ్చుకోండి, తెచ్చుకోండి. నాకు వాళ్ళు పది నిమిషాలు టైం అడిగినారు, పది నిమిషాలు టైం ఇస్తారు. కొట్టండి మమ్మల్ని, కొట్టండి, మమ్మల్ని కొట్టండి, లాఠీ చార్జ్ చేయండి, కొట్టండి మమ్మల్ని. పోయి వాళ్ళని పిలుచుకోరండి, మా వాళ్ళని పిలుచుకుని రండి. నాలుగు తర్వాత మాత్రం చెప్తాను, ఒక తప్పు చేసినాడు మా జీవితం ఈ చెన్నైలో నాశనం చేయండి. రూలింగ్ వచ్చేది మాదే. మమ్మల్ని ఏం చేసినారంటే ప్రతి ఒక్కరు వాడు ఏ డిపార్ట్మెంట్ అయినా కామన్ పీపుల్ అయినా కట్టి తీసుకుని మమ్మల్ని కొట్టినట్టు మిమ్మల్ని కొడతాం. మేము మమ్మల్ని కొట్టినట్టు మిమ్మల్ని కొడతాం, మమ్మల్ని కొట్టినట్టు మిమ్మల్ని కొడతాం. ఇప్పుడు కూడా లాఠీ చార్జ్ చేస్తావు, చేయి.